Hi viewers, welcome to my channel. ఈరోజు క్యాషూ నట్స్ తో బర్ఫీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇక్కడ క్యాషూ నట్స్ ఒక కప్ తీసుకున్నాను, షుగర్ కూడా అదే కప్తో తీసుకున్నాను. కొంచెం లైట్గా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని షుగర్ కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇలా పొంగొస్తూ ఉంటుంది. అప్పుడు నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఒక చిన్న హాఫ్ టీ స్పూన్ అంత అయితే సరిపోతుంది. ఇక్కడ మిక్స్ చేసి పెట్టుకున్న క్యాషూ క్యాషూనట్ పౌడర్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. పూర్తిగా మిక్స్ అయ్యేలాగా చూసుకోవాలి, గడ్డలు లేకుండా. ఇలా దగ్గరకు వచ్చి ప్యాన్కి అతుక్కుపోకుండా పైకి వస్తుంది చూసారా, అలా ఉన్నప్పుడు ఇలా ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్లో వేసుకొని నేను పైన పిస్తా వేసుకున్నాను. కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పీసెస్లా చేసుకోవడమే. ఇంకా సర్వ్ చేయండి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching.